హాయ్ ఫ్రెండ్స్, మీ శరీరం ఒక అద్భుతమైన యంత్రం. అది మిమ్మల్ని రక్షించడానికి అహోరాత్రులు పోరాడుతుంది. బ్యాక్టీరియా వచ్చినా, వైరస్ వచ్చినా మీ Immune System వాటిని వేటాడి చంపేస్తుంది. కానీ మీ శరీరంలో మీ రోగనిరోధక వ్యవస్థకు తెలియని ఒక భాగం ఉంది. అవే మీ కళ్ళు. ఒకవేళ దానికి ఆ విషయం తెలిస్తే అది మీ కళ్ళను ఒక శత్రువులా భావించి నాశనం చేయడానికి ప్రయత్నిస్తుంది. మీరు విన్నది నిజమే, మీ కళ్ళు మీ శరీరానికి అపరిచితులు. ఈ వింత రహస్యం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే Durga Facts. ముందుగా మన Immune System గురించి ఒక చిన్న విషయం తెలుసుకుందాం. మన శరీరంలో Immune Privilege అనే ఒక ప్రత్యేకమైన ఏర్పాటు ఉంటుంది. సాధారణంగా రక్తం మన శరీరం అంతా ప్రవహిస్తూ రోగనిరోధక కణాలను ప్రతి చోటకి తీసుకెళ్తుంది. కానీ కళ్ళు, మెదడు మరియు కొన్ని భాగాలకు ఈ కణాలు నేరుగా వెళ్ళలేవు. ఎందుకంటే మన కళ్ళు చాలా సున్నితమైనవి. సైన్స్ భాషలో దీన్ని Immune Privilege అంటారు. ప్రకృతి మన కళ్ళను రోగనిరోధక వ్యవస్థ నుంచి ఒక రహస్య గదిలో దాచిపెట్టింది. ఎందుకు ఆలోచించండి. సపోజ్ మీకు జలుబు వచ్చినప్పుడు ముక్కు వస్తుంది, నొప్పి వస్తుంది. అది Immune System చేసే పోరాటం వల్ల వచ్చే ఇన్ఫ్లమేషన్. కానీ అదే వాపు కంటి లోపల వస్తే ఆ సున్నితమైన కణజాలం దెబ్బతిని మీరు శాశ్వతంగా గుడ్డివారు అయిపోతారు. అందుకే కళ్ళను కాపాడటానికి మన బాడీ ఏం చేసిందంటే కంటికి Immune System కి మధ్య ఒక గోడ కట్టింది. అదే బ్లూ రెటినా బేరియర్ అనే పొర కళ్ళ చుట్టూ ఒక రక్షణ గోడలా ఉంటుంది. ఇది శరీరంలోని ఇతర భాగాల నుంచి వచ్చే రోగనిరోధక కణాలను లోపలికి రానివ్వదు. అసలు మన కళ్ళ గురించి మన శరీరానికి ఎందుకు తెలియదు? ఎందుకంటే మీరు తల్లి గర్భంలో ఉన్నప్పుడు మీ రోగనిరోధక వ్యవస్థ శిక్షణ పొందుతుంది. కానీ కళ్ళు అనేవి మెదడు నుంచి నేరుగా విడివడి ప్రత్యేకంగా తయారవుతాయి. ఇవి తయారయ్యే లోపే Immune System తన శిక్షణ ముగించుకుంటుంది. అంటే Immune System తయారు చేసుకున్న లిస్ట్ లో కళ్ళ ప్రస్తావనే లేదు. అందుకే మీ కళ్ళలోని ప్రోటీన్లు మీ శరీరానికి పూర్తిగా కొత్తవి. ఒకవేళ పొరపాటున ఇమ్యూన్ కణాలు కంటి లోపలికి వెళ్తే అవి అక్కడ ఉన్న కణాలను చూసి ఇవేవో కొత్త వైరస్ కణాలు అని భ్రమపడతాయి. ఇక అప్పటి నుంచి యుద్ధం మొదలవుతుంది. ఇది వింటే మీకు ఆశ్చర్యం వేస్తుంది. ఒకవేళ ఒక వ్యక్తికి ఒక కంటికి బలమైన గాయం అయ్యిందనుకుందాం. ఆ గాయం వల్ల కంటి లోపల ఉన్న ప్రోటీన్లు రక్తంలో కలుస్తాయి. అప్పుడు Immune System షాక్ అవుతుంది. ఓ my God, నా శరీరంలో ఇలాంటివి కూడా ఉన్నాయా అని వెంటనే యాంటీబాడీలను పంపి ఆ కంటిని నాశనం చేయడం మొదలు పెడుతుంది. ఇక్కడితో ఆగదు. ఆ యాంటీబాడీలు రక్తంలో ప్రవహిస్తూ వెళ్లి ఏ తప్పు చేయని ఆరోగ్యంగా ఉన్న రెండో కంటిని కూడా వెతికి పట్టుకుని అటాక్ చేస్తాయి. దీన్నే Sympathetic Ophthalmia అంటారు. అంటే ఒక కంటికి దెబ్బ తగిలితే మీ సొంత శరీరమే రెండో కంటిని కూడా చంపేస్తుంది. అయితే ఈ వింత పరిస్థితి వల్ల మనకు ఒక లాభం కూడా ఉంది. గుండెనో కిడ్నీనో మార్పిడి చేయాలంటే రక్తం గ్రూపులు టిష్యూ మ్యాచింగ్ కావాలి, లేదంటే బాడీ రిజెక్ట్ చేస్తుంది. కానీ కళ్ళకు Immune System నుంచి ప్రైవసీ ఉండటం వల్ల ఎవరి కళ్ళనైనా ఎవరికైనా సులభంగా అమర్చవచ్చు. బాడీ త్వరగా రిజెక్ట్ చేయదు. అయితే గుర్తుంచుకోండి, కంటికి ఏదైనా గుచ్చుకున్నా, గాయమైనా వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. లేదంటే మీ రోగనిరోధక వ్యవస్థే మీ కళ్ళకు విలన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, చూశారుగా మన శరీరం మనకు తెలియని ఎన్ని రహస్యాలను దాచిందో. మన ప్రాణాలను కాపాడే మన బాడీ మన కళ్ళ విషయంలో మాత్రం ఎంత ప్రమాదకరమో. ఈసారి మీరు అద్దంలో మీ కళ్ళను చూసుకున్నప్పుడు ఒక నిమిషం ఆలోచించండి. మీ చూపు వెనుక ప్రకృతి చేసిన ఒక అతిపెద్ద యుద్ధం, ఒక రహస్యం దాగి ఉన్నాయని. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి మైండ్ బ్లోయింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.